హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ తిరణాలు చూస్తారా? మా ఫ్రెండ్ తీసుకొచ్చాడు హౌస్ లో మొత్తం తిరణాలు. ఇదిగోండి. ఏ వరుణ్, ఏ వరుణ్ హాయ్ చెప్పు. లాంగ్ బ్యాక్ మా వాడి కోసం వచ్చి ఇక్కడ దాకా. ఇదంతా తిరణాల అన్నమాట. మా ఊరు ప్రగడవరం అంకమ్మ తల్లి తిరణాల, అలిపిల్లి తిరణాలలాగా ఈ హౌస్ లో కూడా తిరణాలు చేశారు చూడండి. అలా పాట పాడాల. ఓ గట్టిగా ఉంది. దీపావళి క్రాకర్స్ ఫీల్ అయ్యి ఇందాకే. అది చూడండి, అది దడాలం పడుతుంది అది కిందకే. ఓ సాహసం చెప్పాలి చూడండి. అటు పై తీసుకెళ్ళి అట్టు వచ్చేసాడు. ఓ దిగుతున్నారా? ఎడ తిరుగుతుంది చూడాలి, చూడండి ఎడ తిరుగుతుంది. అవి చెయ్యి మూల జనాలు, ఆ మూల జనాలు ఉన్నారు. ఇక తిరణాలే, మా ఊరు తిరణాలే చూడండి. మన గుంటూరులో కోటప్పకొండ తిరణాలా అవన్నీ అట్టు ఉన్నట్టున్నాయి. ఒరే చూసారా, మొత్తం తిరణాలే. ఓ ఇదేంటే వరుణ్ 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 ఏదో బాగున్నట్టుంది వరుణ్, ఇదేదో బాగున్నట్టుంది చూడు. ఎక్కుతా సూపర్ నెక్స్ట్ అంట.
చిన్నపిల్లగాడు ఉంటాయి బాబు అవన్నీ అక్కడ.
అటు మంటలు చెప్తుంటా కదా అటు వెళ్దాం. పిల్లలు ట్రెక్కింగ్ చేస్తారు అనుకుంటే ఇది ఇంకా బాగుంది. అబ్బో పైన పురుగు. రే బ్రో వరుణ్ బెలూన్స్ అదేదో ఇంట్రెస్టింగ్ ఉంది కదా భయ్యా, ఇంట్రెస్టింగ్ ఉంది కదా అదేదో.
ఏమైంది?
ట్రై చేస్తామన్నా బాగుంది ఇది. ట్రై చేస్తామన్నా సేమ్ మా ఊరిలో చూసినట్లేదు. కొడతారేమన్నా మ్యాన్ ఇందాక మిస్ అయింది అనుకుంటా. బాగా పట్టాడు. మళ్ళీ ఒకసారి ఎగరే అన్న. ఒరే మొత్తం ఫ్యాన్గా ఆ మంట వచ్చి మన కళ్ళ పడింది అనుకో. ఇది విన్యాసాలు.
వైబ్. ఓ బాగా కాల్ కాల్ మా ఓజీ ఇది, మా ఓజీని కాపీ కొట్టాం. ఓ చేతి అంటాడని చూద్దాం. ఎస్, వావ్, అది ఇది ఇది స్టిల్. ఓ బా, వన్స్ మోర్. బా, ఇది రాలా రాలా ఇది బా.